శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా మిథున రాశి జాతకులకి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక ఈరోజు నుంచే క్రోధినామ సంవత్సర ఉగాది ప్రారంభం. మొత్తం మూడు వందల యాభై ఐదు రోజుల పాటు కొనసాగుతుంది క్రోధి సంవత్సరం. రాబోయే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు, అంటే త్రీ ఫిఫ్టీ ఫైవ్ డేస్. ఈ మూడు వందల యాభై ఐదు రోజులలో మిథున రాశిలో జన్మించిన జాతకులకి సంవత్సర గ్రహచార స్థితిగతులను బట్టి మీకు అందేటువంటి లబ్ధి నలభై ఎనిమిది శాతం అనుకూలతలు ఉంటాయి. ఆదాయాలు వ్యయాలు అవన్నీ పక్కన పెట్టేసేయండి, అది అంత పెద్ద బూటకం. మీకు అందే లబ్ధి నలభై ఎనిమిది శాతం అనుకూలతలు ఉంటాయి, అంటే ప్రతికూలతలు యాభై రెండు శాతం ఉన్నట్టు. అయితే నేను కొన్ని తేదీలు తెలియజేస్తాను. ఆ తేదీల్లో ఆ పర్టికులర్ పాయింట్ మీద మాత్రమే శ్రద్ధ ఎక్కువగా ఉంచండి. ఆ పాయింట్తో మిగిలిన వాటిగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మొదటి పాయింట్ ఎప్పుడంటే ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు, ఏప్రిల్ పదిహేను నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు లాభస్థానంలో జాగ్రత్తలు తీసుకోవాలి. లాభస్థానంలో జాగ్రత్త అంటే ఎట్లా? సో మీకు ఏదో ఇంత లాభం వస్తుందని మీకు ఐడియా ఉండొచ్చు. ఒక కార్యక్రమం చేస్తారు, లేదా ఒక కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఆ కాంట్రాక్ట్ తీసుకుంటే ఆ సమయంలో ఆ కాంట్రాక్ట్ అమౌంట్ రాకుండా ఆగిపోవచ్చు, లేదా ఆ సమయంలో లబ్ధి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఒక కార్యక్రమం చేస్తే లబ్ధి రాకపోగా ఖర్చు గోబకంటచ్చు. కేవలం లాభస్థానం తగ్గిపోయింది, లాభస్థానం తగ్గిపోయింది. ఇక్కడ చాలా అనుమానం చాలామందికి వస్తుంది, డౌట్ కూడా వస్తుంది. లాభస్థానం తగ్గింది అంటే మనకు జీతం కూడా లాభమే కదా, ఇది ఏమన్నా మైనస్ అవుతుందా అని కూడా వచ్చు. అలా కూడా గమనించవచ్చు. అంటే ఉద్యోగంలో భద్రత ఏమన్నా తగ్గవచ్చా, లేదా ప్రభుత్వ ఉద్యోగులు కదా ఉంటారు కొంతమంది, మరి అక్కడేమన్నా ఇబ్బంది అవ్వచ్చా? ఆలోచన చేస్తే అనేక రకాలు ఉంటాయి. కానీ ఏదేమైనా మీరు ఒక ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, అది మీకు లాభమే. అక్కడ కొద్దిగా వాయిదా పడవచ్చు. లేదా ఒక ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తుంటారు, అది కూడా మీకు లాభమే.
అది ఫెయిల్ కావచ్చు. లేదా మీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని లబ్ధి చేకూరటానికి వచ్చేటువంటి కార్యక్రమం మీరు చేస్తుంటే అవి ఏదైనా ఉండొచ్చు, వివాహ సంబంధమైన అంశాలు ఉండొచ్చు, లేదా ఒక ఎగ్జామినేషన్ ఉంది, డిపార్ట్మెంట్ టెస్ట్ ఏదో ఉండొచ్చు, అది పాస్ అయితే ఏదో లాభం ఉండొచ్చు. అక్కడ ఏదో కొంత మైనస్ జరిగిన కారణంగా లా లబ్ధి తగ్గుతుంది. కంప్లీట్ మొదటికే మోసం రాదు, లబ్ధి తగ్గుతుంది. ఒక ఫైల్ ఉందనుకో, దాని మీద ఏడెనిమిది మంది సంతకాలు పడాలా, నలుగురు సంతకాలు మాత్రమే పడితే ఇంకా ఇద్దరు ముగ్గురు సంతకాలు పడవలసి ఉంటుంది. దీన్ని అనేక రకాలుగా చెప్పవచ్చు. ఇది కాకుండా ఇక మిగిలిన దంప దాంపత్య విషయంలోన చక్కగా ఉంటుంది. డబ్బు దశకం అంతా అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యం చక్కగా ఉంటుంది, తోబుట్టు విషయంలో బాగా ఉంటుంది, వాహన విషయంలో, గృహ విషయంలో, కొనుగోలు విషయంలో, అమ్మకాల విషయంలో, వ్యాపార విషయంలో చక్కగా ఉంటుంది, విద్యా విషయంలో ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడ మైనస్లు అంటూ ఎక్కడ ఉండవు. కనుక ఈ లబ్ధి వచ్చేటువంటి అంశంలోనే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మొదటి పాయింట్. ఇక రెండవ పాయింట్, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు లబ్ధి బాగా ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, దాంపత్యం బాగుంటుంది, వివాహం కానటువంటి వారికి బాగుంటుంది, వివాహం అయిన వారికి బాగుంటుంది, ప్రేమికులకి బాగుంటుంది, డబ్బు గిబ్బు బ్రహ్మాండంగా ఉంటుంది, రుణభారం తగ్గిపోతుంది, రోగభారం ఉండదు, ఏమి అన్నీ అనుకూలం ఉంటాయి. ఇంకా అనుకూలం కాందింది తోబుట్టువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏదైనా పేచీలు వచ్చే అవకాశాలు ఉంటాయి తోబుట్టువులతో. అది కేవలం వన్ మంతే, ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ఆ తోబుట్టువులతో కొద్దిగా ఎడమకాలు పెడమకాలు ఏమిటో వాళ్ళు అడిగింది ఆ టైం మీరు వెళ్ళకపోవటము, లేదా మీరు ఇంటికి వస్తే ఇంట్లో వారు సక్రమంగా మాట్లాడకపోయినా, మాట్లాడినా అంటే వారికి తగ్గ విధంగా మీరు మాట్లాడలేకపోయినా, ఏదైనా ఒక మంచి కార్యక్రమానికో, సినిమాకో, షికారుకో, హోటల్కో తీసుకుపోయినప్పుడు వారి డబ్బులు వారి చేత ఖర్చు పెట్టించేవారు కొంతమంది ఉంటారు. ఏదో మొత్తం మీద కొంచెం ఏదో వడ్ల గింజలో బియ్యపు గింజ కనుక తోబుట్టుల విషయంలో కొంత మైనస్ పాయింట్ దొరికే అవకాశం ఉంది. మిగిలిన అన్ని విషయాలు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ వ్యతిరేకతలు ఉండవు. ప్రేమికులుగా ఉండేవారికి భలే పసందుగా ఉంటారు, దంపతులుగా ఉండేవారు వారికి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆ సమయంలో శ్రావణ మాసం జరుగుతుంటుంది. ఆ తర్వాత ఎడమొఖాలు పెడమొఖాలు అంతమంది ఎవరికైనా ఉన్నాయనుకో దంపతులు ఉండేవారు. ఇప్పుడు ఆ ఎడమ లేదు పెడమ లేదు, చక్కగా అనుకూలతలు ఉంటాయి. ఇక మూడవ మైనస్ పాయింట్ ఎప్పుడంటే అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను దాకా నేను ప్రతి టీవీలో నవంబర్ వరకే చెప్పాను, మీకు కావాలని చెప్పాను. ఏం చేతనంటే అక్కడ వచ్చేది మొత్తం మూడు లేక నాలుగు నిమిషాలు ముగించుకోవాలి, అందుచేత కొంచెం లెంగ్తీగా చెప్తే సమయం చాలదు. ఇక మూడవ మైనస్ పాయింట్, అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు రెండు అంశాల మీద శ్రద్ధ ఎక్కువ పెట్టాలి. రెండు అంశాలు. మొదటి అంశం ఏంటంటే సంతాన విషయాల మీద శ్రద్ధ అధికంగా ఉంచాలి, సంతానం పైన. మరొకటి కూడా ఉంది, అదేమిటంటే రుణభారం కొద్దిగా ఒత్తిడి. మీరు ఎవరికన్నా బాకీ ఉందనుకో ఆ ఒత్తిడి పెరుగుతుంటుంది, ఎప్పుడు ఇస్తావు డబ్బులు. అలాగే శత్రుభారం కూడా పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువు ఉన్నా వారు ఈ సమయంలోనే పంజా విసరటానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక రుణభారము, శత్రుభారము, రోగభారము ఇదొక పాయింట్. సంతాన స్థితి, సంతానం చెప్పినట్టు వినకపోవచ్చు. సంతానానికి ఏదో ఒక వివాహ ప్రయత్నం కోసం ప్రయత్నం చేస్తున్నారు, నాకు ఇది నచ్చదు, నేను చేసుకోను అనొచ్చు, వాళ్ళు మొండికేయచ్చు. ఇది మంచి సంబంధం అని మీరు చెప్పినా నేను ప్రేమించి వివాహం చేసుకుంటాను ఏదో ఎగ్జాంపుల్ చెబుతున్నా. లేదా ఆల్రెడీ వారికి వివాహం అయి ఉంటే వారికి ఏదైనా ఇంట్లో ఏదైనా చిన్నపాటి ఘర్షణలు ఏదైనా ఉంటే అవి మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు. లేదా వారి ఉద్యోగంలో ఏదైనా సమస్య ఉంటే దాన్ని మీకు చెప్పుకుంటే మీరు ఆర్చలేదు తీర్చడం నా వల్ల ఏం కావుతుంది అంటారు. కనుక అది ఒక దిగులుగా ఉండొచ్చు. కనుక సంతాన విషయాల్లో కొంత మైనస్లు అనేవి ఉంటుంటాయి. అంతే, ఈ మూడే పాయింట్లు. మొత్తం మీద ఏప్రిల్ పదిహేను నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు లాభస్థానం సరిగా లేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను దాకా తోబుట్టుల విషయంలో, అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను దాకా రుణభారము, రోగభారము, శత్రుభారము, సంతానం. సంతానం భారం కాదు, కానీ వారి యొక్క సంతానం స్థితిగతులు ఒక్కోసారి మీకు భారంగా ఉండొచ్చు. అంతకుమించి అంత అనుకూలతలు ఉంటాయి, ఎక్కడ వ్యతిరేకత ఉండవు. ఇక అక్టోబర్ నవంబర్ దాటిందంటే ఇక అన్ని విషయాల్లో ఓహ్ బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంటారు. డిసెంబర్ పదిహేను దాటిందంటే నెక్స్ట్ వచ్చే ఉగాది వరకు రైఫిల్ పోయినట్టు పోతుంటారు అనమాట. డబ్బు విషయంలో నేను ఇన్ని పాయింట్లు ఎక్కడా కూడా డబ్బు విషయం గురించి చెప్పాలి అంటే ఎక్కడ మైనస్లు లేవు, మైనస్లు ఎక్కడా లేవు. కేవలం మొట్టమొదటి చెప్పిన మొదటి పాయింట్ లాభస్థానం మాత్రమే తక్కువ అన్న, అంటే ఊహించినంత లాభం రాదు. ఒక కార్యక్రమం మీద గంపెడాసులు పెట్టుకో ఉంటారు, ఆ గంపెడాసులు పెట్టుకోవద్దు, కొంచెం తక్కువగా పెట్టుకోవడానికే ప్రయత్నం ఉంటే చేయండి. ఇకపోతే మరి ఇలాంటి మైనస్ పాయింట్స్ కొంచెం బయటపడాలా, ఎలా బయటపడాలా? అందుకోసం చిన్నపాటి రెమెడీ చెప్తా. ఈ రెమెడీ ఏమిటంటే జూలై సారీ జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ దాకా, అంటే నెల ఏడు రోజులు, జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు మాత్రమే. ఆ మధ్యకాలంలో ఆరు శనివారాలు వస్తాయి, ఐదు మంగళవారాలు వస్తాయి. శనివారం రాహుకాలం morning nine to ten thirty, మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం త్రీ టు ఫోర్ థర్టీ. ఈ రాహుకాల సమయమే మనకు అవసరం. నేను భక్తి టీవీలో క్లుప్తంగానే చెబుతూ కొన్ని కొన్ని వారాలు మాత్రం చెప్పాను. ఇంచేతనంటే ఇప్పుడు నేను లోతుగా చెప్తాను, ఇన్ డెప్త్. పర్టికులర్ వారం చెప్పామనుకోండి, ఆ వారం మీరు మిస్ కావచ్చు. అందుచేత జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండవ తేదీ మధ్యకాలంలో జరిగేటువంటి ఆరు శనివారాలు, ఐదు మంగళవారాలు, మొత్తం పదకొండు వారాల్లో చాలా సింపుల్ థింగ్. పడమర దిక్కుగా చూస్తూ కేవలం నాలుగు నిమిషాల పాటే ఎడమ కాలు భూమికి కొంచెం టచ్ కాకుండా కొంచెం ఎగువగా పెట్టి నిలబడి ధ్యానం చేయండి, దైవాన్ని ప్రార్థించండి. ఇవి రెండు పాదాలు, ఇది కుడి పాదం, ఇది ఎడమ పాదం. కుడి పాదం భూమికి దగ్గరగా ఉంటుంది, ఎడమ పాదాన్ని కొంచెం పైకెత్తండి. ఒక అడుగు ఎత్తి ఏ స్టూల్ మీదనో, ఒక బండ మీదనో, ఒక పీట మీదనో పెట్టి పడమర దిక్కుగా నిలబడి, అది ఇంట్లో అయినా చేయొచ్చు, వీధిలో అయినా చేయొచ్చు, ఆఫీసులో చేయొచ్చు, పెద్ద కష్టం కాదు. మామూలుగా నమస్కార సూర్య నమస్కారాల్లో ఇదొక ఘట్టం కూడా ఉంది. ఒంటి కాలు మీద నిలబడి ఆ మంత్రోచ్చారంతో వారు చేస్తుంటారు, పూజా విధానం ఉంటుంది. అలాగే ఆ ఒంటి కాలు పైన నెట్టి, అంటే ఎడమ కాలు పైకెత్తి నాలుగు నిమిషాలు నిలబడాలి. నాలుగు నిమిషాలు నిలబడటం కష్టం, కొన్ని సెకండ్స్ అయితే పర్వాలే, కానీ నాలుగు నిమిషాల పాటు ఎడమకాలు పైకెత్తి ఉండాలంటే కష్టం కనుక మీరు ఆసరాగా ఏదో ఒక టేబుల్, చిన్న మేజ, స్టూలు, రాయో, లేకపోతే మేడ మీదకి వెళ్ళి మెట్లు, ఆ మెట్ల మీద ఒక కాలు పెట్టేసి పడమర దిక్కుగా చూస్తూ మీ ఇష్టదైవాన్ని నాలుగు నిమిషాలు చాలు. పడమర దిక్కే సుమా, తూర్పు కాదు, దక్షిణం కాదు, ఉత్తరం కాదు, పడమర దిక్కే ఉండాలి. అంటే మీ కుడి చెవు ఉత్తరం వైపు ఉంటుంది, ఎడమ చెవు దక్షిణ వైపు ఉంటుంది, మీ ముఖం పడమర దిశగా ఉంటుంది, మీ వీపు తూర్పు వైపు ఉంటుంది. ఆ విధంగా ఉండాలి. ఇది ప్రత్యేక నియమాలంటూ ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఋతు సమయంలో స్త్రీలు మాత్రం చేయవద్దు. ఆ సమయంలో ఆ సమయంలో ఒక నాలుగు నిమిషాలు ఈవెన్ బస్ స్టాప్లోనే చేయొచ్చు, ఇబ్బంది కాదు. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఆ సమయంలో బస్సు వచ్చిందనుకో వెళ్ళిపోతుంది, నెక్స్ట్ బస్సుకు వెయిట్ చేయాలి. కానీ ఇలాంటి చిన్నపాటి పరిహారం చేస్తే ఇప్పుడు చెప్పినటువంటి మొదటి పాయింట్లో మైనస్ ఉంది, లాభస్థానం అని. అలాగే రెండో పాయింట్ తోబుట్టువులతోటి, మూడో పాయింట్లో రుణభారం, రోగభారం, సంతానము, అనారోగ్యము భారం, ఇవన్నీ వీటన్నిటి మీద కొంత మైనస్ పాయింట్స్ తగ్గే సూచనలు ఉన్నాయి. కనుక అనుకూల పరిస్థితులు వస్తాయి. ఎక్కడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ ఉగాది ప్రారంభం నుంచి చివరి వరకు మొత్తం మూడు వందల యాభై ఐదు రోజుల పాటు జరిగేటువంటి ఈ తెలుగు సంవత్సర ఉంది కదా క్రోధి, ఆ క్రోధిలో మీకు అనుకూలతలు బాగా రావాలని, ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనుగ్రహం ఎల్లవేళలా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. శుభం.